సరీసృపాలు ప్రకృతిలో అద్భుత జీవులు. మొదటి భాగం. సరీసృపాలు చల్లని రక్తం కలిగిన జంతువులు. వీటిలో పాములు, బల్లులు, తాబేళ్లు మరియు మొసళ్లు ఉంటాయి. వీటి చర్మం పొట్టు లాంటి కప్పుతో ఉండి నీరు ఆవిరి కాకుండా కాపాడుతుంది. ఇవి ఎడారుల నుండి సముద్రాల వరకు అన్ని చోట్ల జీవించగలవు. డైనోసార్ కాలం నుండి ఉన్న పురాతన జీవులైన సరీసృపాలు ప్రకృతిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. 1. ఎలిగేటర్. ఎలిగేటర్లు పెద్ద నీటి మృగాలు, ముఖ్యంగా అమెరికా మరియు చైనాలో కనిపిస్తాయి. వాటి శక్తివంతమైన దవడలు మరియు నీటిలో దొంగతనానికి ప్రసిద్ధి చెందినవి. అవి వాటి ఆవాసాలలో అగ్ర మాంసాహారులు. 2. అనకొండ. అనకొండ ప్రపంచంలోని అతిపెద్ద పాములలో ఒకటి, దక్షిణ అమెరికాకు చెందినది. ఈ భారీ కన్స్ట్రిక్టర్ చిత్తడి నేలలు మరియు నదులలో నివసిస్తుంది. పెద్ద ఎరను అణచివేయగలదు. 3. యాడర్. యాడర్లు యూరప్ మరియు ఆసియాలోని కొన్ని ప్రాంతాలలో కనిపించే చిన్న విషపూరిత పాములు. వాటికి విషం ఉన్నప్పటికీ, అవి సాధారణంగా మనుషుల దూరంగా ఉండడాన్ని ఇష్టపడుతుంది. 4. అగామా. అగామాలు ఆఫ్రికా మరియు ఆసియాలోని కొన్ని ప్రాంతాలలో సాధారణమైన రంగురంగుల బల్లులు. మగవి తరచుగా ఆడవాటిని ఆకర్షించడానికి సంభోగం సమయంలో ప్రకాశవంతమైన రంగులను ప్రదర్శిస్తాయి. 5. Ball python. ఆఫ్రికాకు చెందిన బాల్ పైథాన్, దాని సున్నితమైన స్వభావానికి మరియు బెదిరింపులకు గురైనప్పుడు బంతిలా ముడుచుకునే ధోరణికి ప్రసిద్ధి చెందింది. ఇది అత్యంత ప్రజాదరణ పొందిన పెంపుడు పాములలో ఒకటి. 6. గడ్డం డ్రాగన్. ఆస్ట్రేలియాకు చెందిన గడ్డం డ్రాగన్ స్నేహపూర్వక మరియు దృఢమైన బల్లి. బెదిరింపులకు గురైనప్పుడు ఉబ్బిన దాని గొంతు కింద చర్మం యొక్క గడ్డం నుండి దీనికి దాని పేరు వచ్చింది. 7. Black mamba. Black mamba ఆఫ్రికాలో అత్యంత వేగవంతమైనది మరియు అత్యంత విషపూరితమైన పాములలో ఒకటి. దాని భయంకరమైన ఖ్యాతి ఉన్నప్పటికీ, మూలకు పడకపోతే అది సంఘర్షణను నివారిస్తుంది. 8. బోయాస్. బోయాస్ అమెరికాలో కనిపించే పెద్ద, విషం లేని కన్స్ట్రిక్టర్ పాములు. అవి ఎరను చుట్టుముట్టి, పూర్తిగా మింగడానికి ముందు ఊపిరాడకుండా చంపుతాయి. 9. కేమాన్. కేమాన్లు మధ్య మరియు దక్షిణ అమెరికాకు చెందిన చిన్న నుండి మధ్య తరహా మొసళ్లు. అవి ఎలిగేటర్లను పోలి ఉంటాయి మరియు మంచినీటి ఆవాసాలలో వృద్ధి చెందుతాయి. 10. ఊసరవెల్లి. ఊసరవెల్లులు రంగు మార్చుకునే సామర్థ్యం మరియు పొడవైన, జిగట నాలుకలకు ప్రసిద్ధి చెందిన అద్భుతమైన బల్లులు. ఇవి ప్రధానంగా ఆఫ్రికా మరియు మడగాస్కర్లో నివసిస్తాయి.
11. సాధారణ బల్లి. యూరప్ మరియు ఆసియా అంతటా కనిపించే సాధారణ బల్లి చల్లని వాతావరణాలను తట్టుకోగల కొన్ని సరీసృపాలలో ఒకటి. ఇది చిన్నపిల్లలకు కూడా జన్మనిస్తుంది. 12. మొసలి. మొసళ్లు ప్రపంచవ్యాప్తంగా ఉష్ణమండల ప్రాంతాలలో కనిపించే పెద్ద, శక్తివంతమైన సరీసృపాలు. అవి నిపుణులైన ఆకస్మిక వేటాడే జంతువులు మరియు బలమైన ఈతగాళ్లు. 13. క్రెస్టెడ్ గెక్కో. న్యూ కాలెడోనియాకు చెందిన ఈ క్రెస్టెడ్ గెక్కో దాని అంచుగల కనురెప్పలు మరియు జిగట కాలి ప్యాడ్లకు ప్రసిద్ధి చెందింది. ఒకప్పుడు అంతరించిపోయిందని భావించిన ఇది ఇప్పుడు ప్రసిద్ధ పెంపుడు జంతువు. 14. డైమండ్బ్యాక్ రాటిల్స్నేక్. ఈ విషపూరిత ఉత్తర అమెరికా పాము దాని తోక యొక్క గిలక్కాయల శబ్దానికి ప్రసిద్ధి చెందింది. దాని వజ్రాల నమూనా చర్మం దానిని సులభంగా గుర్తించగలదు. 15. తూర్పు కాలర్డ్ బల్లి. ఉత్తర అమెరికాలో కనిపించే ఈ బల్లి దాని ప్రకాశవంతమైన రంగులు మరియు ఆశ్చర్యపోయినప్పుడు దాని వెనుక కాళ్లపై పరిగెత్తే సామర్థ్యానికి ప్రసిద్ధి చెందింది. 16. Fiji banded iguana. Fiji దీవులకు చెందిన ఈ ప్రకాశవంతమైన ఆకుపచ్చ ఇగ్వానా తెలుపు లేదా నీలం రంగు చారలతో ద్వీపం యొక్క వన్యప్రాణుల వైవిధ్యానికి చిహ్నం. 17. ఫ్రిల్డ్ లిజార్డ్. ఆస్ట్రేలియా మరియు న్యూ గినియాలో కనిపించే ఫ్రిల్డ్ లిజార్డ్ మాంసాహారులను భయపెట్టడానికి లేదా సహచరులను ఆకర్షించడానికి దాని మెడ చుట్టూ పెద్ద ఫ్రిల్ను ప్రదర్శిస్తుంది. 18. గెక్కో. గెక్కోలు అనేవి చిన్న బల్లులు. ఇవి వాటి అంటుకునే కాలి ప్యాడ్లకు ప్రసిద్ధి చెందాయి. ఇవి మృదువైన ఉపరితలాలను ఎక్కడానికి అనుమతిస్తాయి. ఇవి ప్రపంచవ్యాప్తంగా వెచ్చని వాతావరణంలో కనిపిస్తాయి. 19. ఘరియల్. పొడవైన ఇరుకైన ముక్కుతో ఉన్న ఘరియల్ భారతదేశం మరియు నేపాల్కు చెందిన చేపలు తినే మొసలి. ఇది ఆవాసాల నష్టం కారణంగా తీవ్రంగా ప్రమాదంలో ఉంది. 20. గిలా మాన్స్టర్. యుఎస్ మరియు మెక్సికో ఎడారులలో కనిపించే గిలా మాన్స్టర్ కొన్ని విషపూరిత బల్లులలో ఒకటి. ఇది మనుగడ కోసం దాని తోకలో కొవ్వును నిల్వ చేస్తుంది. 21. గ్రాస్ స్నేక్. గడ్డి స్నేక్ అనేది యూరప్ అంతటా కనిపించే హానిచేయని, విషం లేని సరీసృపం. ఇది తరచుగా నీటి దగ్గర నివసిస్తుంది మరియు ఉభయచరాలను తింటుంది. 22. Green iguana. Green iguana అనేది మధ్య మరియు దక్షిణ అమెరికాలో కనిపించే ఒక పెద్ద చెట్టు నివాస బల్లి. ఇది శాకాహారం మరియు తరచుగా పెంపుడు జంతువుగా ఉంచబడుతుంది.
23. హెల్బెండర్. హెల్బెండర్ ఉత్తర అమెరికాకు చెందిన ఒక పెద్ద జల సాలమండర్. ఇది శుభ్రమైన నదులను ఇష్టపడుతుంది మరియు ఆరోగ్యకరమైన నీటి వ్యవస్థలకు సూచిక. 24. కొమ్ముల బల్లి. కొమ్ముల టోడ్ అని పిలువబడే ఈ బల్లి స్పైకీ పొలుసులను కలిగి ఉంటుంది మరియు రక్షణ యంత్రాంగంగా దాని కళ్ల నుండి రక్తాన్ని చిమ్ముతుంది. 25. ఇండెప్ పైథాన్. దక్షిణాసియాలోని అడవులు మరియు గడ్డి భూములలో కనిపించే భారీ, విషరహితమైన భారతీయ పైథాన్ను సూచించే అవకాశం ఉంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.